Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎగ్ ఫ్రైని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో ఉడికించుకున్న ఎగ్స్ రెడీగా ఉన్నాయంటే ఈ ఎగ్ ఫ్రైని ఒక్క నిమిషంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ ఎగ్ ఫ్రైని అన్నం, పప్పు, సాంబార్లోకి సైడ్ డిష్గా పెట్టుకుని తినండి, చాలా బాగుంటుంది. ఈ ఎగ్ ఫ్రైని సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మరి ఎగ్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూడడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని 5 ఎగ్స్ను వేసుకోండి. అలాగే 2 గ్లాసుల వాటర్ను వేసుకొని ఒక స్పూన్ లా ఉప్పును వేసుకొని ఎగ్స్ను ఉడికించుకోవాలి. ఎగ్స్ను ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత మనకు ఎగ్స్ ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఎగ్స్ను చల్లార్చుకుందాం. మనం ఉడికించుకున్న ఎగ్స్ ఇలా చల్లారిన తర్వాత ఎగ్స్ అన్నిటికీ ఇలా చెక్కును తీసేసుకోండి. మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్నిటికీ కూడా ఇలా చెక్కును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం బాయిల్ చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఎల్లో సోనా తినడం ఇష్టం లేని వాళ్ళు ఎల్లో సోనాను పక్కకు పెట్టుకొని ఓన్లీ వైట్ను మాత్రమే చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఎల్లో సోనాను మనం ఎగ్ ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్గా పైన ఎల్లో సోనాను వేసుకొని సర్వ్ చేసుకోండి. ఇలా ఎగ్స్ అన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న ఎగ్స్ను ఎగ్ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందాం. మరి ఎగ్ ఫ్రైని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఎగ్ ఫ్రైకు సరిపడా 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ను వేసుకోండి. మీకు ఎల్లో సోనా ఇష్టం లేని వాళ్ళు ఎల్లో సోనాను పక్కకు తీసేసుకొని ఓన్లీ వైట్ను మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ను ఆయిల్లో వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. అలాగే ఎగ్ ఫ్రైకు రుచికి సరిపడా ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. నేను ఒక స్పూన్ కారాన్ని వేస్తున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు కారం ఎగ్స్కు పట్టేలా బాగా కలుపుకోండి. మనం ప్రిపేర్ చేస్తున్న ఎగ్ ఫ్రై ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వేడి వేడిగా ఎగ్ ఫ్రై రెడీ అవుతుంది. మరి ఎగ్ ఫ్రై ఇలా రెడీ అయ్యాక ఎల్లో సోనాను పక్కకు తీసుకున్న వాళ్ళు ఇలా లాస్ట్గా వైట్ ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్గా ఎల్లో సోనాను వేసుకొని ఒకసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా ఎగ్ ఫ్రై రెడీ అయ్యింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన ఎగ్ ఫ్రై ఎలా ఉందో. మరి ఎగ్ ఫ్రై ఇలా రెడీ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అన్నం, పప్పు, సాంబార్లోకి సైడ్ డిష్గా పెట్టుకొని తినండి. ఈ ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన ఎగ్ ఫ్రైని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.